ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ఉచితంగా మనకు దయచేశాడు. మన ప్రియులు ఎంతోమంది మనల్ని విడిచి వెళ్తున్నారు. వారి గృహాలలో ఎంతో దుఃఖము. వారి కొరకు మనము ప్రార్థన మనం చేద్దాము, ఆదరిద్దాము. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. రోమా పత్రిక మొదటి అధ్యాయములో రెండవ వచనములో దేవుని సువార్త నిమిత్తము, దేవుని సువార్త అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానం మనం చేస్తూ ఉన్నాము. ఈ దేవుని సువార్త అన్నటువంటి విషయము అది ఒక గొప్ప అంశము. ఆ అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. నిజముగా ఈ భూమి పుట్టినప్పటి నుండి, మానవుడు పడిపోయినప్పుడు నుండి దేవుడు తన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. సువార్త కేవలము ఇప్పుడు క్రీస్తు తర్వాతనే కాదు కానీ పాత నిబంధనలో కూడా సువార్త ఉన్నది, ఉన్నది, ఉన్నది. అట్టి అద్భుతమైనటువంటి విస్తారమైనటువంటి సువార్తను గురించి మనము కొన్ని మాటలలో రోమా పత్రికల నుండియే కొన్ని మనము ధ్యానం మనం చేస్తూ ఉన్నాము. పరిశుద్ధాత్మ ద్వారా నింపబడి అపోస్తలుడైనటువంటి పౌలు గారి ద్వారా వ్రాయించినటువంటి ఈ మాటలు మొదటి శతాబ్దం శతాబ్దంలో ఉన్నటువంటి వారికి మరియు భూమి ఉన్నంత వరకు ఈ యొక్క సువార్త ప్రకటించబడుచున్నది. దేవునికి వందనాలు. ఈ సువార్త యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, మన చుట్టూ ఎన్నో రకాలైనటువంటి వాక్యానికి విరోధమైనటువంటి సువార్తలు ప్రకటించబడుతూ ఉన్నాయి. ప్రజలు వాటికి ఆకర్షితులవుతున్నారు. ఈ సందర్భంలో మనము వాక్యానుసారమైనటువంటి సువార్తను గురించి వినుట, తెలుసుకొనుట, దానికి విధేయత చూపించుట మన యొక్క ప్రతిస్పందనగా ఉండాలి. సువార్త అన్నటువంటి ఆ ఒక్క మాటలో ఒక జవాబు లేదు. సువార్త అంటే ఏమిటి అన్నటువంటి ప్రశ్నకు ఒక్క జవాబు లేదు. అనేక అంశాలతో కూడుకున్నటువంటి విషయము.
అందుకనే ప్రారంభంలోని the source of the gospel, the agents of the gospel, the content or the essence of the gospel, the response to the gospel and the results of the gospel. ఇన్ని ఉన్నాయి. అసలు సువార్త ఎక్కడి నుండి వస్తుంది, ఎవరు ప్రకటిస్తున్నారు, సువార్తలో ఏముంది, సువార్తలో విన్ సువార్తను విన్నటువంటి వారిలో జరిగే ప్రతిస్పందన ఏ విధంగా ఉంది, సువార్తను అంగీకరిస్తే ఏమి ఫలాలు ఉన్నాయి, ఏం లాభం ఉంది అన్నటువంటి విషయాలు అనేక ఉదాహరణలతో, సంఘటనలతో వివరించబడినటువంటి విషయము సువార్త, సువార్త, సువార్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాటి వాటిలో అనేక ఎలిమెంట్స్ ఉన్నాయి సువార్తలో. వాటిని మనము ధ్యానం మనం చేసుకుంటున్నాం. రోమపత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనము, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు, దేవుని వెదకువాడును లేడు. ఇది పౌలు గారు సువార్త చెప్పక మునుపు సువార్త చెప్పక మునుపు ప్రజలలో ఉన్నటువంటి ఆ లోపం. ఇప్పుడు మనం ఎవరికైనా భోజనం పెట్టాలంటే ఆ భోజనానికి ముందు ఆకలి అన్నటువంటిది మనకు కనపడుతుంది. మనం ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే ఆ సహాయానికి ముందు వారి యొక్క అవసరత మనకు కనపడుతుంది. అట్లే ఈ సువార్త ప్రకటించక మునుపు ఆ ఎవరికి ప్రకటిస్తున్నామో వారి యొక్క లైఫ్, వారి యొక్క జీవితము అది కనపడాలి, అది గుర్తించాలి, అది గుర్తించ గుర్తించబడాలి. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకువాడెవడును లేడు. ఇది ఏ భేదము లేదు, గ్రీకులైనా అన్యులైనా యూదులైనా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకువాడు ఎవరు కూడా లేరు. అంటే వాళ్ళ యొక్క స్థితి, వాళ్ళ యొక్క అవసరతను గుర్తించి అది వారికి వారికి తెలిపి, ఇదిగో సువార్త ఎవరైనా అంగీకరించాలంటే, ఇప్పుడు మనం ఎవరికైనా భోజనం పెడితే ఆ వ్యక్తికి ఆకలి ఉండాలి. ఆకలి ఉంటే భోజనం, ఆకలి లేదనుకోండి భోజనం పెట్టి నాకు వద్దంటాడు. అట్లే మొట్టమొదటగా ఆకలి అన్నటువంటి దాన్ని వారికి తెలియచేయాలి, దాహము అన్నటువంటిది వారికి తెలియచేయాలి, చీకటి అన్నటువంటి దాన్ని వారికి తెలియచేయాలి.
కనుక ఈ ప్రజలు దేవుని వెదకడం లేదు, చెప్పినా గాని వారు గ్రహించడం లేదు, సృష్టిని చూస్తున్నారు కానీ సృష్టికర్తను వారు గ్రహించడం లేదు. నీతిమంతుడు ఒక్కరు కూడా లేరు, లేరు, లేరు. అయితే కొంతమంది రెండవ అధ్యాయములో మేము నీతిమంతులము అని అనుకుంటున్నారు, అది వాళ్ళు గ్రహించడం లేదు. మేము ఒక మంచి మతాన్ని ఎన్నుకుని ఉన్నాము, చాలా భక్తి కార్యక్రమాలు మేము చేస్తాము, శుద్ధీకరణ ఆచారాలు మేము కలిగి ఉన్నాము, కాబట్టి మేము నీతిమంతులము, మరియు మేము అబ్రహాం గారి యొక్క సంతానము, దావీదు గారు, మోషే గారు మా పితరులు, ప్రవక్తలు అని అనేకమైనటువంటి ఆ సంప్రదాయాలను పెట్టుకొని, అక్షరాన్ని పెట్టుకొని, సున్నతి పొంది ఇన్ని కలిగినటువంటి మేము తప్ప ఇంకా ఎవరు నీతిమంతులము అని అనుకుంటున్నారు. వారు గ్రహించుటలేదు, వారు గ్రహించుటలేదు. నీతిమంతులు లేరు, గ్రహించువారు లేరు, దేవుణ్ణి వెదక్కువారు ఎవరు లేరు. పన్నెండవ వచనము, రోమపత్రిక మూడు పన్నెండు, అందరును తో త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, త్రోవ తప్పినటువంటి వారు. ఇది దేవుని యొక్క చూపు, ఇది దేవుని యొక్క దృక్పథము, దృష్టి. అదే మనం చెప్పినామనుకో, ప్రజలు ఎవరికైనా మనం చెప్పినామనుకో, అందరూ త్రోవ తప్పిపోయారంటే ఒప్పుకోరు, ఒప్పుకోరు. మేలు చేయువాడు లేడు. ఎందుకు లేరు సార్? చాలామంది మేలు చేసేవారు ఉన్నారు. మరి దేవుడు చూచినప్పుడు ఈ మాటలు మొదటి శతాబ్దంలో చెప్పారు. ఆ మొదటి శతాబ్దంలో మేలు చేయువారు లేరా? ఉండే ఉండొచ్చు, ప్రాబబిలిటీ is more. అంటే మరి ఆ మేలుకు అనే పదానికి అర్థం ఏమిటో కనుక దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా రాయించాడంటే అది సత్యము, సత్యము, సత్యము. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక, ఇది గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది. చూడండి, సువార్త, దేవుని సువార్త ఎక్కడ వేయాలి, ఎక్కడ ప్ర ప్రకటించాలి, ఎక్కడ వేస్తే అది ఫలిస్తుంది అంటే మొట్టమొదటగా ఎక్కడ లైట్ కావాలి, ఎక్కడ చీకటి ఉందో అక్కడ వెలుగు కావాలి. అట్లే ప్రజల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో పరిశుద్ధాత్మ దేవుడు మొట్టమొదటగా వివరిస్తూ, వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసం చేదురు, వారి పెదవుల క్రింద సర్ప విషము ఉన్నది.
ఇది యాకోబు గారు ఇంకా ఎక్కువ సమయము స్థలమును తీసుకొని ఈ నాలుక గురించి, గొంతుక గురించి, పెదవులను గురించి రాస్తూ అతి భయంకరమైనటువంటి అవయవము, మానవుని శరీరంలో ఉన్నటువంటి అతి భయంకరమైనటువంటి అవయవము నాలుక. ఈ సువార్త ఎవరికి, దేవుని సువార్త ఎవరికంటే ఇదిగో పరిస్థితి, ప్రజల యొక్క మనస్తత్వము ఈ విధంగా ఉంది. వాళ్ళు దేవుని వెదకడం లేదు, మేలు చేయవారు ఒక్కరు కూడా లేరు. నాలుక ద్వారా, నాలుక క్రింద విషం ఉన్నది, నాలుక క్రింద విషయం ఉన్నది అన్ అనే అర్థ అనే మాటల అర్థం ఏమిటంటే నోటి ద్వారా ఇతరులను చంపడం అన్నమాట. నోటి ద్వారా ఇతరులను గాయపడే మాటలను మాట్లాడడం, మానసికంగా వారిని చంపడం నోటి ద్వారా. అదే పాత నిబంధనలు అయితే నరహత్య చేయకూడదు. అబ్బా, నేనైతే నా జీవితంలో ఎప్పుడు కూడా నరహత్య చేయలేదు, హ్యాపీ. ఇదిగో క్రొత్త నిబంధన, నాలుక ద్వారా పాపం చేయుట, నాలుక ద్వారా నరహత్య చేయుట, సర్ప వారి పెదవుల క్రింద సర్ప విషము ఉన్నది. సువార్త ఎవరికంటే ఎటువంటి వారికి. ఈ విధమైనటువంటి స్థితిలో మానవులు ఉన్నారు. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. పద్నాలుగు వచనం, రోమా మూడు పద్నాలుగు. పదిహేను వచనం, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. ఇప్పుడు పాదములు, నాలుక రక్తం చిందించుటకు పాదములు పరిగెత్తుచున్నవి. నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి. శాంతి మార్గము వారు ఎరగరు. వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటిని అన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ఇప్పుడు ఇంకొక సీన్, సువార్తలో మానవుని యొక్క స్థితి, చెడిపోయినటువంటి స్థితి, పాడైనటువంటి స్థితి, చీకట్లో ఉన్నటువంటి స్థితిని చూపిస్తూ రెండో విషయం ఏమిటంటే ఇప్పుడు సర్వలోకము దేవుని శిక్షకు లోనై ఉన్నది. ఇది రిజల్ట్. మానవుడు ఇన్ జనరల్, అందరు కాదు, ఇన్ జనరల్ వారు ఆ స్థితిని ఇంకా ఎన్నో ఎన్నో రకాలుగా చీకటిని వివరించవచ్చు, మానవుల యొక్క భారాలను వివరించవచ్చు. ఇప్పుడు ఆ స్థితి నుండి దేవుని శిక్షకు వారు పాత్రులై ఉన్నారు. సువార్త చెప్పక మునుపు ఈ విషయాన్ని వారికి తెలియచేయాలి, వారు ఇది గ్రహించాలి.
ఇదిగో నువ్వు ఈ తప్పులో ఉన్నావు కాబట్టి నీకు ఈ శిక్ష ఉంటుంది. అప్పుడు ఎందుకు ఈ శిక్ష ఉంటుందంటే వారిలో ఒక రకమైనటువంటి ఒక భయమును క్రియేట్ చేయడం. ఇప్పుడు మనము కొన్ని పనులు చేసేటప్పుడు తప్పుడు పనులు చేయడానికి కొంచెం మనము వెనకాడతాం. ఎందుకంటే అమ్మో ఈ తప్పు చేస్తే అంద బయటపడితే నేను నన్ను పట్టుకుంటారు, నన్ను జైల్లో వేస్తారు, నన్ను శిక్షిస్తారు అన్నటువంటి భయం మనకు కలుగుతుంది. అప్పుడు అప్పుడు మనము ఒక దాన్ని నేర్చుకోవడానికి అది అనుకూలమైనటువంటి సమయం. ఇదిగో దేవుణ్ణి వెదకకుండా తమ నోటిని ఇష్టం వచ్చినట్లు వాడుతూ ఇతరుల యొక్క రక్తం చిందించుటకు పరిగెత్తేటటువంటి పాదాలు కలిగినటువంటి వారు అనేకులు. మీకు దేవుని శిక్ష ఉన్నది, దేవుని శిక్షకు పాత్రులైతారు. ధర్మశాస్త్రం చెప్పుచున్న వాటిని అన్నిటినీ ధర్మశాస్త్రమునకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. ఏలైనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడునూ ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రం వలన పాపం అనగా ఎట్టిదో తెలియబడుచున్నది. ఇది యూదులకు. యూదులకు ఏం చెప్పాలి? వాళ్ళని మనం అడిగినాం, వాళ్ళకి చెప్పినాం అనుకో, వారు పనికిమాలిన వారా, మేలు చేయనటువంటి వారా, నాలుకను ఇష్టం వచ్చినట్లు వాడేవారా, రక్తం చిందించువారా? కానే కాదు. దేవుని బాగా వెతుకుతారు వాళ్ళు, దేవుని బాగా ఆరాధనిస్తారు. మరి వారిలో ఉన్నటువంటి సమస్య ఏమిటి అంటే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు నా దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది. సరే, అన్యులు వారికి తెలియదు, వారు చీకట్లో ఉన్నారు, మేమైతే బాగానే ఉన్నాం కదా అనుకుంటున్నటువంటి వీరి వీరికి కూడా సువార్త అందాలంటే వీరిలో ఉన్నటువంటి లోపం ఏంటో వాళ్ళకి తెలియాలి. ఇది దేవుని సువార్త. దేవుని సువార్తలో ఆ అవసరత ఫస్ట్ వారికి చూపించాలి, ఆవశ్యకత కల్పించాలి దేవుని సువార్త. ఇప్పుడు రండి ఇరవై ఒకటో వచనంలో, ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్న బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. అయ్యా, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు చేయుట ద్వారా ఏ మనుషుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడడు. ఈ లోకంలో చాలా మంది సామాజికమైనటువంటి రాజ్యాంగానికి ఒకవైపు అందరూ కూడా వాటిని గౌరవిస్తూ లోబడుతూ, మరియు మత సంబంధంగా దైవికమైనటువంటి విషయాలలో వాళ్ళకంటూ ఒక రాజ్యాంగాన్ని, ఒక కట్టడను, ఒక ధర్మశాస్త్రాలను, కొన్ని ఆ పవిత్ర గ్రంథాలను ఎన్నుకొని వాళ్ళు దాని ప్రకారము వారి పితరులు లేకపోతే వారి యొక్క గురువు, వారి యొక్క దేవుడు, వారి యొక్క దేవత బయలుపరిచాడు అని నమ్ముకుంటున్నటువంటి వారు శరీర సంబంధంగా అక్షరార్థముగా చేస్తున్నటువంటి కొన్ని కార్యక్రమముల ద్వారా, శుద్ధీకరణ ఆచారాల ద్వారా, పండుగల ద్వారా, సంప్రదాయాల ద్వారా ఏ మనుష్యుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడడు. దానికి వేరుగా బయట ఇంకొక నీతి బయలుపరచబడుచున్నది. అదేమిటి? ఇరవై రెండవ వచనంలో అది యేసుక్రీస్తు నందలి విశ్వాసమూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. చూడండి, ఇంత పెద్ద నష్టానికి, ఇంత పెద్ద చీకటి పనులకు పరిష్కారము ఒక చిన్న మాటలో పరిష్కారం. ఇది సువార్త. ఎందుకంత కష్టపడతారు మీరు? నీతిమంతులుగా తీర్చబడటకు ఎందుకు అంత కష్టపడతారు? ఎందుకన్ని భారాలు మోసుకుంటారు? ఎందుకన్ని మీరు ప్రయాణాలు చేస్తారు? యేసుక్రీస్తునందలి విశ్వాసమూలమైనదై, యేసుక్రీస్తు నందు విశ్వాసం నమ్మిక ఉంచినటువంటి వారికి అది దేవుని నీతి. దేవుని నీతి మనకు ఆపాదించబడుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, వింటున్నటువంటి దేవుని పిల్లలారా, సువార్తను మనం వింటున్నామంటే సువార్తను మనం వింటున్నామంటే మన మన మనకు అది ఎంత అవసరత ఉంది. ఇప్పుడు నన్ను నేను చూసుకున్నాం అనుకోండి, నిన్ను నువ్వు చూసుకుంటే నేను నీతిమంతురాలను, నేను నీతిమంతుణ్ణి అని మన మనసాక్షి మనతో ఏమైనా సాక్ష్యం చెప్పగలుగుతుందా? చూడండి, యేసుక్రీస్తునందు విశ్వాసముంచకుండా యేసుక్రీస్తు నా కొరకు చనిపోయాడు, ఆయన రక్తం కార్చాడు అన్నటువంటి వాటి వాటి యందు విశ్వాసం ఉంచకుండా నేను దైవ సంబంధమైనటువంటి కొన్ని కార్యాలు చేస్తున్నాను కాబట్టి నేను నీతిమంతురాలు, నీతిమంతుడని అనుకుంటే పొరపాటు.
వాటి ద్వారా ఏ మనుషుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచినటువంటి వారికి దేవుడి నీతి. ఇరవై మూడవ వచనము, ఏ భేదమును లేదందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఇది కూడా ఒక లోపము. ఏ భేదము లేదు, అందరూ లోకంలో ఉన్నటువంటి మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఆ శాశ్వతమైనటువంటి వాడబారనటువంటి అక్షయమైనటువంటి నిర్మలమైనటువంటి నిత్యమైనటువంటి ఆ మహిమను ఎవరికైనా ఇద్దాం అనుకుంటే పాపం కనపడుతుంది దేవునికి. ఆయనకు ఆయన అందరినీ రక్షించాలని, అందరికీ తన మహిమనివ్వాలని కోరుకుంటున్నాడు. కానీ అడ్డు ఏదొస్తుందంటే పాపము అనేటువంటిది వస్తుంది. అందరిని పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చును. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. క్రీస్తు యేసునందలి విమోచన దేవుని యొక్క కృప. హల్లెలూయా. దేవుని యొక్క కృప కనికరం అంటే ఇప్పుడు అవతల వ్యక్తి చీకట్లో జీవిస్తున్నాడు, పనికి మాలిన వాడై ఉంటున్నాడు, నోటి నిండా సర్ప విషంతో నింపబడి ఉన్నది. మరి ఇప్పుడు ఆ వ్యక్తి దేవుని దగ్గరికి రావాలంటే ఎవరు ప్రారంభించాలి? ఎంత మంచి దేవుడు, ప్రేమామయుడు మన దేవుడు అంటే మొట్టమొదట ఆయననే కృప చూపిస్తున్నాడు. ఆయననే తన కృప చూపించి తన సేవకుల ద్వారా ఈ సువార్తను ప్రకటిస్తున్నాడు. అయ్యలారా, అమ్మలారా, మీరు క్రీస్తునందు ఆయన సిలువ యందు, ఆయన సిలువ మరణం యందు మీరు విశ్వాసం ఉంచితే మీరు విమోచించబడతారు. ఇది ఉచితముగా, ఉచితము ఉచితము ఉచితం అన్నటువంటి పదములు అనడానికి గల కారణం ఏమిటంటే, ప్రజలు దేవుని దగ్గరికి రావడానికి మానవులు కల్పించినటువంటి పద్ధతుల ద్వారా భారాలు మోసుకుంటూ దేవుని దగ్గరికి పోతున్నారు. కాస్ట్లీ, వెల చెల్లించాలి, శరీర రీత్యంగా బరువులు మోయాలి. కానీ ఇదిగో ఉచితముగా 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 అందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడేటటువంటి ఒక సులువైనటువంటి సూత్రము, పద్ధతి, దేవుని యొక్క ఆ ప్రత్యక్షత మనకు ఇవ్వబడుతుంది.
కనుక ఇప్పటి వరకు ఎవరైనా నీతిమంతులుగా తీర్చబడలేదు అంటే, ఇప్పటి వరకు పాపం అంటే భయము లేదు అంటే, ఇప్పటి వరకు పాపమునకు దేవుని యొక్క శిక్ష వస్తుంది అన్నటువంటి భయము లేకుండా ఉంటే, ఇదిగో మీరు యేసుక్రీస్తుని యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచండి. ఆయన నీ కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీవు చీకట్లో ఉన్నావని, ఇదిగో నీ స్థితి ఇది అని, నువ్వు ఇట్లనే ఉంటే నువ్వు దేవుని ఉగ్రతకు పాలవుతావని సువార్త ప్రకటించబడుతుండగా, యేసుక్రీస్తు ఆయన నా కొరకు నా పాపములను కడగడానికి పరిశుద్ధమైనటువంటి రక్తం కార్చాడు అని నువ్వు నమ్మితే చాలు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ఆకలి తీర్చడానికి కొంచెం ఖర్చు అవుతుంది. మనకు ఏదైనా ఒక అవయవం లోపం వస్తే మనం హాస్పిటల్ పోతే కొంచెం ఖర్చు అవుతుంది. బాగా కావాలనే కదా మనం పోయేది. బాగా కావాలంటే నీకు ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ నువ్వు బాగా కావడానికి ఏం ఖర్చే లేదు. ఉన్న పాటున ఉన్న పాటున అంటే ఉన్న దగ్గరనే ఇప్పుడే దానికి నువ్వు ఇంకా డ్రెస్సులు వేసుకొని ఏమేమో చేయడానికి అవసరం లేదు. స్నానాలు చేసి స్నానాలు చేసి పోవాలన్నా దేవుని దగ్గరికి నో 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 నో. అటువంటివి ఈ చిన్న చిన్న వి విషయాలను ప్రక్కన పెట్టాలి. ప్రజలు సువార్తను ఎట్లా ట్విస్ట్ చేస్తారంటే, తల స్నానం చేసుకుని రావాలి, చెప్పులు వదిలి రావాలి, కానుకలు తీసుకుని రావాలి, కుడి చేత తీసుకురావాలి, పొంగేసుకోవాలి, బైబిల్ పట్టుకురావాలి. వీటి మీద ఎక్కువ మనస్సు పెట్టి మెల్లగా అసలైనటువంటి సువార్తను త్రిప్పివేయడం జరుగుతుంది. అవి ఉండనియండి. ఆ శరీర సంబంధమైనటువంటి అక్షర సంబంధమైనటువంటివి ఇవి ఇవి చేస్తే దేవునికి చాలా ఇష్టమని అక్షర సంబంధమైన ఆచార సంబంధమైన మనుషులు కల్పించిన పద్ధతుల ద్వారా నీతిమంతులుగా తీర్చబడరు బడరు. యేసుక్రీస్తు నందలి విశ్వాసం ఉంచి అవి చేస్తే దేవుడు దాన్ని బట్టి సంతోషిస్తాడు. కనుక ఉచితముగా మనము నీతిమంతులముగా తీర్చబడుచున్నాము. ఇరవై ఐదవ వచనము నాకు ఇష్టమైనటువంటి ఇరవై ఐదవ వచనము, రోమాపత్రిక మూడు ఇరవై ఐదు. పూర్వము చేయబడిన పాపములను దేవుడు తన ఓర్మి వలన ఉపేక్షించినందున ఆయన తన నీతిని కనబరచవలెనని క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసముంచగల వానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. దేవుడు సువార్త, దేవుని సువార్త.
దేవుడు ఈ సువార్తను ఎట్లా ప్రకటిస్తున్నాడో చూడండి, ఎంత ప్రాసెస్ ఉందో చూడండి. ఇరవై ఐదవ వచనము, పూర్వం చేసినటువంటి పాపములను తన ఓరిమి వలన ఉపేక్షించాడు, వదిలేశాడు, కొట్టివేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గలతీ పత్రికలో రుణపత్రమును ఆయన సిలువకు మేకులతో కొట్టి. రుణపత్రం అంటే అప్పులు తీసుకుంటే ఒక బాండ్ పేపర్ రాసుకుంటారు, ఒక దగ్గర అప్పు తీసుకుంటే ఇంకా ఆ పేపర్ ఉన్నంత వరకు ఒక మనకు బరువు, ఎప్పుడు కట్టాలా, ఎప్పుడు కట్టాలా, ఎప్పుడు కట్టాలా ఈ డబ్బులు అవతల వ్యక్తికి. మనము పుట్టినప్పటి నుంచి చేసినటువంటి పాపాలన్నీ ఒక పేపర్లో, ఒక పేపర్ కాదు కొన్ని పుస్తకాలు అయితే ఏమో, ఈ పుస్తకాలన్నిటినీ దేవుడు ఏం చేసిందంటే తీసుకొని వెళ్ళి బయట పారేశాడు, కొట్టివేసేసాడు, ఇంకా లేవు అన్నాడు. అబ్బా, ఎవరైనా మనం అప్పు తీసుకున్న తర్వాత నువ్వు అప్పు కట్టని అవసరం లేదంటే ఎంత సంతోషం. అప్పు కట్టనవసరం లేదు, ఇంత పెద్ద అప్పు ఎట్లా కట్టాలబ్బా. కొంతమంది ఆత్మహత్య చేసుకుంటారు, అప్పులు భారాలు భరించ నేను కట్టలేను, నన్ను వాళ్ళు ఇంకా విసిగిస్తారు, చంపేస్తారు అని ఆత్మహత్య చేసుకుంటారు. మన దేవుడు దీర్ఘశాంతములైనటువంటి వాడు, శాశ్వతమైన ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన ఉచితముగా మన పాపములను తన ఓరిమి వలన ఉపేక్షించాడు. యేసునందలి రక్తము ద్వారా మనల్ని ఉచితముగా నీతిమంతులుగా చేయుటకు దేవుడు అలాగు తన ప్రణాళికలను చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క మాటలను దీవించునుగాక. జీవం గల తండ్రి, ఈ వాక్యాన్ని మా అందరిలో ఫలింపచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.